APTF కుందుర్పి మండల శాఖ ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ. Welcome to GSTR K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున APTF కుందుర్పి మండల శాఖ ఆధ్వర్యంలో మంచినీళ్ల చలివేంద్రం ఏర్పాటు చేసిన విషయం తెలిసినదే. ఎండలు ఎక్కువగా ఉన్న దృష్ట్యా వారపు సంతకు వచ్చే వారి కోసం ప్రతి గురువారం చల్లని మజ్జిగ అందించాలని నేడు చలివేంద్రం వద్ద మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ప్రతి గురువారం ఒక APTF కార్యకర్త మజ్జిగ పంపిణీ అయ్యే ఖర్చు పెట్టడానికి ముందుకు రావడం అభినందనీయమని గ్రామ పెద్దలు అన్నారు. బ్యాంకు పని మీద ఇతర పనుల కోసం కుందుర్పి మండల కేంద్రానికి నిత్యం వచ్చే ప్రజల కోసం మంచినీళ్లతో పాటు ప్రతి గురువారం మజ్జిగ ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమమని APTF senior నాయకులు బీసీ తిమ్మప్ప, విశ్వేశ్వర ప్రసాద్ అన్నారు. నేటి రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకారం అందించిన కుందుర్పి పాఠశాల ఉపాధ్యాయులు తలారి వరలక్ష్మి గారిని APTF zonal కార్యదర్శి బొమ్మయ్య, ఈరప్ప, రామప్ప అభినందించారు. APTF ఉపాధ్యాయుల సంఘం ఇలాంటి సమాజ సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా మంచి అభినందనీయ కార్యక్రమమని ASI వెంకటేష్ గారు పేర్కొన్నారు. అలాగే ASI వెంకటేష్ గారి చేతుల మీదుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేశారు. నేటి కార్యక్రమంలో గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, ఇతర గ్రామ పెద్దలు, APTF జిల్లా ప్రత్యేక ఆహ్వానితులు ఈరప్ప, పూర్వ రాష్ట్ర కౌన్సిలర్ రామప్ప, మండల శాఖ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి మంజునాథ, రామకృష్ణ, రవికుమార్, వరలక్ష్మి, సునీత, ప్రియాంక, బషీరా తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను ఉపాధ్యాయుల ద్వారానే తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. APTF కుందుర్పి మండల శాఖ పక్షాన గత వారం గురువారం రోజున కుందుర్పి గ్రామంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ వారం గురువారం రోజున మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి ప్రతి గురువారం మజ్జిగ పంపిణీ చే కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే రోజు చలివేంద్రం ఉంటుంది. కుందుర్పి గ్రామంలో ఉండే ప్రజలు, మరి ఇతర గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎవరైనా ఏ అవసరాల కోసం వచ్చినా కూడా ఇక్కడ చలివేంద్రం ఉంటుంది. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళ దాహార్తిని తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చి మంచినీళ్ళు తాగొచ్చు. ప్రతి గురువారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు. అలాగే ఈ చలివేంద్రం APTF మహిళా ఉపాధ్యాయుల సౌజన్యంతో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మాకి మా ఉపాధ్యాయులు, మా కుందుర్పి మండల ఉపాధ్యాయులు కూడా మాకు చాలా సహకరించినారు. వాళ్ళ సహకారంతోనే, వాళ్ళ ప్రోద్బలంతోనే మేము ఈ కార్యక్రమం విజయవంతంగా జరిపినాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు కుందుర్పి మండల కేంద్రంలో APTF ఆధ్వర్యంలో చ- గత వారం నుంచి చలవేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ చలవేంద్రం మూడు నెలల పాటు కొనసాగుతుంది. ఈ చలవేంద్రం ఆ, ఏర్పాటు భాగంగానే APTF ఆధ్వర్యంలో ప్రతి గురువారము మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాము.
కుందుర్పి మండల శాఖ
కాబట్టి ప్రతి అవస ఆ, ఈ గ్రామానికి వచ్చే ప్రతి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
APTF టీచర్ ఉద్యోగులకు ఆ, ధన్యవాదములు. ఎందుకంటే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.